ఉద్యోగులకు వేతన వెతలు. అవును, ఉద్యోగులకు సంబంధించి వేతన వెతలు అయితే తప్పలేదన్నమాట. వరుసగా రెండో నెలలోనూ గురువులకు అందని జీతాలు, సాంకేతిక సమస్యల పేరుతో యగనామం. సో మొత్తంగా చూసుకుంటే బదిలీ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు కేటాయించిన ఐడీలు వివరాలు లేక ఐడీలు జనరేట్ కాలేదంటున్న ప్రభుత్వం. ఉమ్మడి జిల్లాలో సుమారుగా మనం చూసుకుంటే ఒక్కొక్క జిల్లాలో నాలుగు వేల మంది పైగా అయితే ఉన్నారు. సో ఉపాధ్యాయ సంఘాలు ఆందోళన చెందుతున్నాయి. కావాలని నిర్లక్ష్యం చేశారా ఏంటి అనే కోణంలో కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సాంకేతిక సమస్యలు అని చెప్తున్నారు. పాఠశాల మారిన గురువులకు, స్థాయి మారిన ఉపాధ్యాయులకు రెండు మాసాల నుంచి జీతాలు అందకపోవడంతో సాంకేతిక సమస్యలు విద్యాశాఖ అధికారులు ఎత్తి చూపుతూ ఉన్నారు. గతంలో రెగ్యులర్ జీతాలు తీసుకుంటున్న వీరి స్థానం మారడంతో ఏ పాఠశాలకు ఏ స్థానానికి బదిలీ అయ్యారో దానికి సంబంధించిన ఉద్యోగ పొజిషన్ ఐడిని ప్రభుత్వం కేటాయిస్తుంది. సిఎఫ్ఎంఎస్లో వారి వివరాలు అయితే ప్రభుత్వం పొందుపరుస్తుంది. అప్పుడే వేతనాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. పొజిషన్ ఐడి ఇవ్వటంతో ఇవ్వడంలో ఆలస్యం కారణంగా రెండు నెలల జీతం బదిలీ అయిన ఉపాధ్యాయులకు అయితే ఖాతాలకు రావటం లేదు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి జీతాలు అందక కొట్టుమిట్టాడే పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో ఈ విధంగా వేతనాలకు సంబంధించి వేతన వేతన అయితే తయారైంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.